నాగలాపురం మండలంలోని వ్యాపారస్తుల కళ్యాణ మండపంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బారు కార్యక్రమం ప్రజల నుంచి విశేష స్పందన పొందింది. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి satyavedu నియోజకవర్గం ప్రోగ్రాం కోఆర్డినేటర్ కూరపాటి శంకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రజా దర్బార్లో ప్రజల నుంచి అందిన వినతి పత్రాలను స్వీకరిస్తూ వాటిని సంబంధిత అధికారులతో చర్చించి త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని శంకర్ రెడ్డి హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుని సమాధానాలు అందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని ఆయన అన్నారు. తర్వాత శంకర్ రెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించారు. కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులతో సమావేశమై కళాశాలలో ఉన్న సమస్యలు, సౌకర్యాల అవసరాలు గురించి వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థుల అభ్యాసం సాఫీగా సాగేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటు చూడండి సార్ అందరూ.
పైనుంచి చేయాలి సార్, పైనుంచి చేయాలి. అది 20,000 రూపాయలు నేను ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటాను సార్?
మేడం గారు 2 ఇయర్స్ అయింది సార్. బాగా కష్టపడి హార్డ్ వర్క్ ఏడో ఫండ్స్ తీసి చేస్తారు.
కావడం 3 ఇయర్స్.
5,000 6,000 అప్లికేషన్ లోకేష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఒకే రోజు. అంటే మన యొక్క ప్రతి నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు ఉద్దేశంతో ఆయన ఆదేశాల ప్రకారం మనం ప్రతి శుక్రవారం ప్రతి ఒక్క మండలానికి వెళ్ళి వారి యొక్క మన నాయకులు, వారి యొక్క ప్రతి ఒక్క ఏ ప్రాబ్లం వచ్చినా వారి యొక్క తీసుకొని ఎంపీ గారికి, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వారి యొక్క మండలంలో ఇమీడియట్ ఫాలో చేసి ఆ సమస్యలు తీర్చడానికి ఈ రోజు మనం ఈ ప్రజా దర్బార్కు వచ్చాము. సో మీ యొక్క ఏ సమస్య ఉన్నా, పెన్షన్ రాలేదు, తర్వాత హౌసింగ్, తర్వాత ఏదైనా ఇతర రోడ్లు అందరూ కూడా తెలియజేస్తున్నారు. సో మన కోర్టు నాయకులందరూ వారి వాళ్ళ యొక్క సమస్యలు.